కేవలం ద్వేషాన్ని వదిలేయాలా, వేరే వాళ్ళని ఆ కోపంగా చూడడం అంటే వేరే వాళ్ళ శత్రుత్వం వదిలేయాలంటే ఇక్కడ ఏమంటారు, నువ్వు రాగం కూడా వదిలేయాలి. అతి ప్రేమ కూడా మంచిది కాదు. మనకి పిల్లల మీద ఉండే అతి ప్రేమ వల్ల ఏమవుద్దంటే వాళ్ళు ఏదన్నా చేస్తుంటే ఒరే అది తప్పురా, ఇది రైట్ రా, ఇది ఇలా చెయ్యి, అది ఇలా చెయ్యి అంటూ ఉంటాం. మనం మర్చిపోయే విషయం ఏంటంటే వాళ్ళకి కూడా దేవుడు అంతే బుద్ధినిచ్చాడు, వాళ్ళకి ఆ బుద్ధి ఉపయోగించుకోవడం తెలుసు, వాళ్ళకి ఎలా ప్రవర్తించాలో తెలుసు, అన్ని తెలిసినా సరే మనము మితిమీరిన రాగం అన్నమాట. అదేంటంటే మనం అతి ప్రేమకు పోయి ఇలా చేస్తే ఏదో బాబు ఇంకా బాగుపడిపోతాడు, ఇంకా ఏదో వాళ్ళకి కలిసి వస్తుందని మనం చెప్పడం అనమాట. తప్పితే దానివల్ల వాళ్ళకి వచ్చే లాభ నష్టాలు ఏమి ఉండవు. అందుకని ఏమంటున్నారు, కేవలం ద్వేషమే కాదు రాగాన్ని కూడా మనం జీవితంలో వదిలేయాలి. ప్రపంచ వ్యవహారాల్లోనికి ఇతర వ్యవహారాల్లోనికి మనస్సును పోనివ్వకుండా ఉండాలి. ఇది సరిపోదు అన్నట్టు ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతుంది, వేరే దేశాల్లో ఏం జరుగుతుంది, లేకపోతే బాబా ఏదో హీరో హీరోయిన్లు వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుంది, ఈ యాంగ్జైటీలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కాదు, వాటినన్నింటినీ నువ్వు తొలగించుకొని నీలోకి నువ్వు చూసుకుంటూ ఉండాలి. నేను అనే వ్యక్తిత్వంతో వచ్చిన సకలము తోస్తుంది. నేను అనుకున్నప్పుడే, అంటే ఈ శరీరం నేను అనుకుంటేనే నాకు ఈ ప్రపంచం అంతా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే నేను అనేది అణిగిపోతుందో అప్పుడు సకలము అణిగిపోతుంది. ఈ శరీరమే నేను కాదు అనేది అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నానా, ఈ ఆత్మ మాత్రమే నేను, ఈ శరీరానికి సంబంధించిన దేని గురించి నేను అంతగా చింతించాల్సిన అవసరం లేదు. ఎలా అయితే ఇంతకు ముందు ఇదేదో శాశ్వతము లేకపోతే శరీరానికి ఏవేవో కావాలని ఏ తపనో పడుతూ ఉండేదాన్ని, అది ఇప్పుడు ఉండదు. ఎందుకంటే ఈ శరీరము నేను కాదనేది అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం కాబట్టి. అందుకని ఏమంటున్నారు, నువ్వు శరీరమే నేను అనుకున్నంతసేపు నీకు బాహ్య ప్రపంచం ఉంటూనే ఉంటుంది. అక్కడ ఉండే కష్ట నష్టాలు భయాందోళనలు అన్ని మన వెంట ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనము దాని నుంచి మనల్ని మనము మార్చుకుంటాము, ఆ లోపలికి అంతర్ముఖమయ్యి ఆత్మే నేను తప్పితే ఇవన్నీ కాదు అనుకుంటామో, వెంటనే మనం బాహ్య ప్రపంచం నుంచి దూరం అవుతాం అన్నమాట. కనుక ఎంత వినయంగా ప్రవర్తిస్తామో అంతే మేలు జరుగుతూ ఉంటుంది. అందుకని వినయంగా ఉండాలి అంటున్నారు. అహంకారం అనేది ఉండకూడదు. ఎంత అహంకారం ఉంటే అంత కీడు జరుగుతుంది. అంటే అన్నీ ఉన్నాయని అహంకరించడం అనేది మానవ సహజంగా జరిగేది కదా. కానీ ఏమంటున్నాను, అహంకారం ఉందంటే కొంతకాలం బాగుంటాయి, అన్నీ కొంతకాలం బాగుంటాయి. జీవితంలో కష్టము నష్టము ఏదైనా సరే కొంతకాలం ఉంటాయి తప్పితే అదేమి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉండవు. సుఖమైన అంతే. ఏదైనా అహంకరించాడు, ఏదో ఎంత డబ్బు ఉందని అహంకరించాడంటే ఆ డబ్బు కొన్నిట్లకే సహకరిస్తుంది తప్పితే ఏదో పెద్ద పెద్ద రోగాలు వచ్చాయి అందులోని అంత బయటకు వచ్చేస్తారంటే డబ్బులున్న ప్రతి వాటి డబ్బు అందులో నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఎందుకు? ఎందుకంటే డబ్బు కూడా సహకరించదు, అది కూడా కొంతకాలమే సహకరిస్తుంది. శరీరం యవ్వనంలో ఉన్నప్పుడు ఓ శక్తివంతుడిని నేను ఇంత ఇంత అనేవాడు ఏమవుతుంది, కొంతకాలం పోయాక అతన్ని లేపడానికి ఇద్దరు మనుషులు కావాల్సి వస్తూ ఉంటారు. అంటే శక్తి ఏమైపోయింది, యవ్వనం ఏమైపోయింది, అన్ని పోతూ ఉంటాయి జీవితంలో. ప్రతిదీ వచ్చింది పోయింది అంతవరకునే ఉంటది. కాబట్టి ఏమంటున్నారు, నువ్వు ముందు నీ అహంకారాన్ని వదిలేయాలంటున్నారు. నాది అనేది లేకపోతే నేనే ఇంత అనేది ఆ ఆ ఒక్క మాట మనం వదిలేసామా, వినయంగా ఉన్నామా, ఇదేదో ఉంది భగవంతుని కృప వల్ల తప్పితే ఇది శాశ్వతంగా నాతో ఉండదు అనే వినయం గనక మనలో ఉందా, ఖచ్చితంగా మనము సాధనలో ముందుకు వెళ్తాం అనమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.